విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డికి ఒక షాక్ తగిలింది హైకోర్టు నుంచి. అక్రమ నిర్మాణం చేస్తూ ఉంటే మీరు చూస్తూ ఊరుకుంటారా అంటూ అధికారుల మీద హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. తాజాగా విశాఖ జిల్లా భీమిలి బీచ్ వద్ద సముద్రానికి అతి సమీపంలో అక్రమ నిర్మాణాలు చేపడుతుంటే మీరెందుకు కళ్ళు మూసుకున్నారు అంటూ అధికారులపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. వారి పేర్లను తమకు ఇవ్వాలి అని ఆదేశించింది. బాధ్యులైన జీవీఎంసీ రెవెన్యూ అధికారులపై చర్యలకు ఆదేశిస్తామని కూడా హెచ్చరించింది. సముద్ర తీరంలోని భూగర్భంలో చేసిన కాంక్రీట్ నిర్మాణాల ఫోటోలను చూసిన ధర్మాసనం విస్మయానికి గురైంది. ఆ నిర్మాణాల వల్ల పర్యావరణానికి జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు త్వరగా నిపుణులను పంపాలి అంటూ కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖను ఆదేశించింది. జాప్యం చేస్తే నష్టాన్ని అంచనా వేయడం కష్టమవుతుందని కూడా పేర్కొంది. పునాదులను తొలగించే ప్రక్రియను కొనసాగించాలి అనేది అలాగే అధికారులకు స్పష్టం చేసింది. తీర ప్రాంతంలో నిర్మించిన రెస్టో బార్ల విషయంలో జరిపిన సర్వే నివేదికలను తమ ముందు ఉంచాలి అంటూ ప్రభుత్వానికి కీలక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే విచారణ వచ్చే జూన్ 18కి వాయిదా వేసింది. ఇక్కడ ఇదే అనమాట చాలా కీలకం. ఇక్కడ అంటే ఒక రకంగా ఇది విజయసాయిరెడ్డి రాజకీయాల నుంచి తప్పుకున్న వెంటనే విజయసాయిరెడ్డి కుమార్తెకు వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి. చివరికి ఇప్పుడు హైకోర్టు సైతం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అక్రమంగా నిర్మాణాలు చేపడుతుంటే అధికారులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు అనేది, ఎందుకు చూస్తూ ఉన్నారు అనేది. అంతేకాదు ఇప్పుడు ఆ అధికారుల మీద కూడా చర్యలు తీసుకోబోతున్నామంటూ హెచ్చరించింది హైకోర్టు.